హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా జూన్ ఇరవై తొమ్మిది ఆదివారం రోజు ఇద్దరు వ్యక్తులు మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. మరి ఆ ఇద్దరు వ్యక్తులు ఎందుకు మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు, మరి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాశులు ఉన్నాయో ఈ రాశి అన్నింటిలో కల్లా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి జాతకుల్లో ఈ యొక్క మేషరాశి వారి మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశి వారికి ఓర్పు సహనం ఏవైతే ఉంటాయో అంతే కోపం కూడా ఉంటుంది అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం లాంటి చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ మేషరాశి వారిలో పుట్టినవారు మీ పక్క వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక్కడి నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన పని ఏంటంటే ముందుగా మీరు రెండు పనులు చేయాలి. రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే మొదటిగా మీరు దైవారాధన చేయడం, రెండోది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక్కడ ఎవరైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాన్ని తప్పకుండా సాధించి తీరతారు. అలాగే దైవారాధన చేయడం కుదరకపోయినా, రోజు కుదరకపోయినా కనీసం మీరు వారంలో ఒక్కరోజైనా లేదా రెండు రోజులైనా కుదురుతుంది కదా, ఆ రోజు చే చేసినా కూడా సరిపోతుంది. ఏది చేసినా కూడా దీపారాధన మనస్ఫూర్తిగా చేయండి. కాబట్టి ఈ మేషరాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటితో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధన తప్పకుండా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. కానీ మీరు ఏమాత్రం పక్క వాళ్ళని మాటలను బెదిరిపోవడం కానీ మీ పనులు మీరు చేసుకొని వెళ్ళడం అలా అంటే చాలా ఉత్తమమైన పని. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గర వచ్చి ప్రత్యేకంగా చేతులు జోడిస్తారు. ఇంకా మీకు తిరగనేదే ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఎగతాళి చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్ళే మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు వ్యక్తుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుండి బయటికి పెట్టాలన్నమాట. అంతటి జాగ్రత్త మీరు తీసుకోవాలి. మిమ్మల్ని వారు ఎంత క్షమాపణ కోరినా కూడా, ఎంత చేతులు జోడించి కూడా మీరు యొక్క జీవితంలో వాళ్ళని అస్సలు రానివ్వకూడదు.
అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. ఇప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ సంవత్సరంలో జరగబోయే అద్భుతాలు ఏంటి, గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో రాబోతుంది, ఇలా ప్రతి ఒక్కరు కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ మేషరాశి వారికి ఇప్పటిదాకా ఎవరైతే హేళన చేశారో మీతో అస్సలు అయ్యే పని కాదు, ఇంకా వీడు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుందని ఎవరైతే అన్నారో అవి ఇప్పుడన్నీ కూడా పటాపంచలు అవుతున్నాయి. ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకొచ్చి ప్రతి ఒక్క చోట మిమ్మల్ని పనికిరాడు అని ఇప్పటివరకు మిమ్మల్ని చెడుగా చెప్పి వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ ముందు చేతులు జోడించి కట్టుకుంటున్నారు. వాళ్ళు చెయ్యబోయే తప్పు గురించి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అలాగే మీరు గ్రేట్ చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాం, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాం అని నోరు తెలిసి ముక్కున వేలేసి సమాధానం చెప్పబోతున్నారు. ఎందుకంటే గ్రహాలు ఎప్పుడు మనకి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మనం పని చేయాలి. మీరు ఏదైతే కష్టపడ్డారో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువ వచ్చేలాగా మీకు చేస్తారు. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్ అవుతున్నారు. వారు బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కావచ్చు. ఆ ఇద్దరు మీకు నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ఇంతకు ముందే ఉన్నారు. మీరు బాగా గమనించుకోండి. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉందని, మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. కానీ మీరు మాత్రం ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేజారుస్తారు అంటే అంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకుంటారు అన్నమాట. ఇంకా రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ లైఫ్లో ఉన్నవారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే ఉన్నట్టు మిమ్మల్ని అంటారు. కానీ మీ వెనకాల గోతులు అనేవి తీస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి. కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గర ఉంచుకోవద్దు. అలాగే మీకు వీలైతే పేదలకి దాన ధర్మాలు చేయండి. దాని ద్వారా మీకు మరింత పుణ్య ఫలితాలు అయితే పొందుతారన్నమాట. విన్నారు కదండి, రేపటి రోజు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.